మాట్లాడుతున్న తెలుసు అంటే ఎంతవరకు తెలుసు? సత్యము వాళ్లకు గోచరమైన తర్వాత కూడా మనుషులకు భయపడి మనుషుల్ని సంతోషపెట్టాలని వాళ్ళు ఒకవేళ బరి తెగించి తప్పని తెలిసి తెలిసి తప్పు చేస్తే కనుక దానికి కూడా లెక్క అక్కడ చెప్పుకుంటారు. తీర్పు ఉంటుందిగా మరి. మనం దేహముతో జరిగించిన వాటి ఫలమును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలని రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం పదో వచనంలో చెబుతున్నాడు కదా. అందరూ పర్ఫెక్ట్ కాదు వాస్తవానికి, అసలు ఎవరు ఎవరు కూడా పర్ఫెక్ట్ కాదు. వాళ్ళు ఒక విషయంలో తప్పిపోవచ్చు, మనం ఇంకో విషయంలో తప్పిపోయి ఉండొచ్చు. అందరము తీర్పు ఎదుర్కొంటాం. సో దాని విషయం వదిలేసేయండి. దేవుడు కనికర సంపన్నుడు, ఆయనే చూసుకుంటాడు. అయ్యా, మనకు ఆ టెన్షన్ అక్కర్లేదు. మనకు తెలియపరచబడినంత వరకు మనం క్రమంగా నడుచు.